Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ రెండు రకాల జ్యూస్లను అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేశారంటే చాలా బాగుంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపించే విధంగా ఉంటుంది. మార్నింగ్ టైంలో తీసుకున్న, ఈవినింగ్ టైంలో తీసుకున్న ఆకలి అనేది వేయకుండా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక బౌల్లోకి వాటర్ని తీసుకుని ఒక 15 వరకు నేరేడు పళ్ళని తీసుకోవాలి. ఇలా ఒకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా సీజన్లో అవైలబుల్గా ఉన్నవి తీసుకుంటే మన ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు నేరేడు పళ్ళ నుంచి విత్తనాలని సపరేట్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో కట్ చేశారంటే గుజ్జు మొత్తం వచ్చేస్తుంది. నేరేడు పళ్ళకి ఉండే ఫ్రంట్ బ్యాక్లని కట్ చేసుకొని మిగిలిన దాన్ని ఇలా స్పూన్తో కట్ చేశారంటే గుజ్జు మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ పండినా కూడా అంత మంచిగా అనిపించదు. ఇలా మీడియంగా ఉన్న వాటిని తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా మనకి ఎందరికీ కావాలనుకుంటే అందరికీ ఒక 5 to 7 fruits చొప్పున తీసుకుని చేసుకోవాలి ఫ్రెండ్స్. మార్నింగ్ తీసుకున్నా కూడా ఆఫ్టర్నూన్ వరకు కూడా ఆకలి అనేది వేయకుండా ఉంటుంది.
ఈ విధంగా నేరేడు పళ్ళన్నింటినీ కట్ చేసుకొని
గుజ్జుని మాత్రమే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు మల్టీగ్రెయిన్ ఓట్స్ని వేసుకోవాలి. 2 బాదంని, 3 కిస్మిస్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చాలా తక్కువ డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకున్నా కూడా రెగ్యులర్గా తీసుకున్నట్లయితే వెయిట్ గెయిన్ అవుతుంటాం కాబట్టి ఇలా వీటన్నింటినీ వేసుకుని ఫైన్గా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తీసి పెట్టుకున్న నేరేడు పళ్ళ గుజ్జుని కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే 1 టేబుల్ స్పూన్ వరకు పటిక చక్కెరని వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా కిస్మిస్ని, పటిక చక్కెరని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్లో సగం మిల్క్ను కూడా వేసుకొని
కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అయ్యేలోపు ఈ ఓట్స్ కూడా మెత్తగా నాని చాలా టేస్టీగా ఉంటాయి.
పాలని వేసుకోవాలి. అలాగే 2-3 ఐస్ క్యూబ్స్ని కూడా వేసినట్లయితే కూల్ కూల్గా ఈ జావా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడు చేసేలాగా కాకుండా కొత్తగా చేశారంటే ఇష్టంగా తింటారు. ఇప్పుడు మరొక జ్యూస్ని రెడీ చేయడం ఎలానో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే బౌల్లోకి వాటర్ని వేసుకొని వాటర్ రోజ్ యాపిల్స్ని వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని సపరేట్ చేసుకోవాలి. వాటర్ లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇవి ఫ్రూట్గానైనా తీసుకోవచ్చు, ఇలా కొద్దిగా కాయగా ఉన్నప్పుడైనా చేసినా కూడా చాలా బాగుంటాయి. ఇలా వాటర్ రోజ్ యాపిల్స్ అన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని వాటర్ వేసి మరొకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్ రోజ్ యాపిల్స్లోను నేరేడు పళ్ళలోను షుగర్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటే చాలా బాగుంటుంది, షుగర్ని తగ్గించుకోవచ్చు. అలాగే ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి ఎవరైనా దీనిని తీసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వాటర్ రోజ్ యాపిల్స్ అన్నింటినీ క్లీన్ చేసుకొని మరొకసారి వాటర్లో వేసి వాష్ చేసుకొని వాటర్ లేకుండా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెండు రకాల పళ్ళల్లో కూడా వాటర్ కంటెంట్ అలాగే ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు, సీజన్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో తీసుకుంటే మన ఇమ్యూనిటీ పవర్ని ఎక్కువగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇలా రెండు రకాల పళ్ళతో వేరువేరుగా ఎప్పుడు చేసే జ్యూస్ లాగా కాకుండా ఇలా జావాలాగా రెడీ చేశారంటే ఆకలి అనేది ఎక్కువగా వేయకుండా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకున్నా కూడా కడుపు ఫుల్గా అనిపిస్తుంది. ఇలా రెండు రకాల పళ్ళతో వేర్వేరుగా జ్యూస్ చేసుకొని తీసుకున్నారంటే చాలా బాగుంటుంది, ఆకలి అనేది వేయకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఆకలిగా లేదు అనిపించినప్పుడు ఈ విధంగా వేరువేరుగా చేసి తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా వాటర్ లేకుండా తీసి సపరేట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ జావాలాగా చేస్తున్నాను కాబట్టి బరకగా గ్రైండ్ చేసుకున్నాను. జ్యూస్ లాగా కావాలి అనుకుంటే ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అలాగే ఒక 3-4 బాదం, ఒక 2-3 కిస్మిస్ని, టేస్ట్కి సరిపడా పటిక చక్కెరని, పాలని వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా చేసిన వాటిని చేసిన వెంటనే తీసుకుంటేనే చాలా బాగుంటుంది. అలాగే వీటిలోకి కూడా ఒక టీ గ్లాస్ అన్ని కాచి చల్లార్చిన చల్లని పాలని వేసుకొని గ్రైండ్ చేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చేసిన వెంటనే తీసుకుంటేనే చాలా బాగుంటుంది. ఒకవేళ చేసిన వెంటనే కాకుండా హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆగి తీసుకుంటాం అనిపించినప్పుడు చేసుకునేటప్పుడే కాస్త చక్కెరని తగ్గించుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసి చేసినట్లయితే స్టోర్ అయ్యే కొద్దీ ఎక్కువ స్వీట్ అనిపిస్తుంది. చాలా తక్కువ వేసుకొని చేసినట్లయితే మనకి కావలసినంత స్వీట్ వస్తుంది. నా రెసిపీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.